ఇంట్లో ఉన్న పిండ్లన్నీ కలిపేసి జీలకర్ర వేసి
బెండకాయ ఫ్రై అయితే
లేని ఏమైతుంది?
వచ్చారు. నాకంటే పెద్దది కదా, అవ్వదు కదా అనిపిస్తుంది. నేను నిజంగా ఏం అదృష్టం చేసుకున్నాను, మా పిల్లలు ఏం అదృష్టం చేసుకున్నారో. మీ యొక్క అభిమానం, మీ యొక్క సపోర్ట్
మాట్లాడుతున్నారు. ఓకే, మా ఇంటికి చుట్టాలు వచ్చారు. బెట్టింగ్లు మాత్రం వేయకండి,
మంచిది కాదు. అలాగే జీవితాలు పోతాయి ఫ్రెండ్స్. రియల్గా మా లైఫ్లోని ఇంకా ఉండట్లేదు అనమాట, పళ్ళన్నీ తోసేస్తుంది. డిమ్ అయిపోయారు, నేను ఎక్కడ గెలిచేస్తాను అనేసి.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. నా ముఖం మీదకి తెచ్చేస్తున్నావు ఏంటి చిన్న వీడియో తీయడం కూడా నీకు రాదా? ఇలా అయితే ఎలాగా అసలు చెప్పు. అంత దూరం వెళ్ళిపోతావు ఏంటైతే?
రాదన్నవు.
మీడియం ఫ్రేమ్లో పెట్టాలి క్యామ్ అనేది. సో మా ఆయన జోకులు అలాగే వేస్తాను కదా నేనైతే. ఇప్పుడైతే చట్నీ కోసం ఆడుతున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఇంకా రవ్వ దోశల కోసం ముద్ద కలిపాను అనమాట. సో చూడండి, రోజు మా ఆయన నన్ను తిడతాను, రోజు సద్దా నువ్వు ఎంతగానో పెడతావు దాన్ని, ఇంకేదైనా వెరైటీ చెయ్యి అంటే ఇంట్లో ఉన్న పిండ్లన్నీ కలిపేసి జీలకర్ర వేసి ఉప్పు వేసి రవ్వ దోశలు కలిపేసాను అనమాట. ఈరోజు రవ్వ దోశలు చట్నీ అయితే పెడుతున్నాను.
శంకమ్మకి అయితే ఇప్పటికి ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది.
Fifth month birthday
ఈరోజు మళ్ళీ ఫైవ్ డిజైన్ అయితే చేయాలి.
ఎంత చేస్తావు లేని?
లేని ఇటుడే లేని
అటు చూడు, వీడియో కంచి చూడు, వీడియో కంచి ఇటు చూడు, ఇటు చూడు లెనీషా,
ఏదో మంచి కాన్సన్ట్రేషన్ మీద ఉంది.
Video video. ఇంకా మేడం గారికి రెడీ చేయాలి, బట్టలు వేయలేదనమాట. ఇగోండి, అదే బట్టలు వేసాను, బొట్టు పెట్టలేదనమాట. ఇగోండి కొత్త బట్టలు అనమాట. లెనీషా ఎలా ఉన్నాయి చెప్పండి.
ఈవినింగ్ అయితే ముస్తాబ్ అవుతుంది తెలియదు.
గప్ప మస్తా సగం బొట్టులు సరిపోద్ది ఫ్రెండ్స్, ఉంచుదనమాట.
ఎంత తక్కువ వచ్చింది
మన గీతం వంట ఎలానే ఉంటుంది. చిన్ను వైశ్యరాజు అన్నీ పారేస్తున్నావు చిన్ను.
కవర్లేదు.
అదేలే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బిల్స్ ఉన్నాయో. మంది అడుగుతున్నారు, అక్క మీ గోల్డ్ కలెక్షన్ బాగుంటుంది, మీ గోల్డ్ కలెక్షన్ వీడియోస్ వేయండి అక్క అని చెప్పేసి.
కొండ అమ్మడం తప్పించి ఇంకేంటి.
కొండం అమ్మేయడం తప్పించి ఇంకేట్లేదు ఫ్రెండ్స్ అది. అందుకే నేను గోల్డ్ కలెక్షన్ వీడియో అయితే చేయట్లేదు. నెక్స్ట్ నిన్న కామెంట్ సెక్షన్లో అడిగారు అనమాట, అక్క మీ బ్లాక్ బీట్స్ బాగున్నాయి గోల్డ్ అని చెప్పేసి. అవునండి, నేను రీసెంట్గా తీసుకున్నాను. ఇది వచ్చేసరికి గోల్డ్. ఏటేటి ఇన్స్టా పేజ్లో గోల్డ్ కలెక్షన్ ఇన్స్టా పేజ్లో దొరుకుతుందా నాని? సో ఇది అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదే ఐటము. సో చాలా ఇష్టం నాకు షార్ట్ బ్లాక్ బీట్స్ అంటే, అందుకే తీసుకున్నా. సో ఇది మ్యాటర్. ఇప్పుడైతే చట్నీ ఆడేద్దాం. సో ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పేసి. ఫస్ట్ అయితే మా అమ్మమ్మకి ఇచ్చేసిన అనమాట. అమ్మమ్మ గారికి అగోండి తింటున్నారు. మా ఆయన అయితే స్నానానికి వెళ్ళారు, అతనికి వచ్చేసరికి అతనికి కూడా అయిపోతాయి. లాస్ట్లో నేను వేసుకొని తినేస్తాను. హ్యాంగ్ వేసేస్తున్నాను అందుకోసం అతను స్నానంకి వెళ్ళి వచ్చేలోపు. ఇంకా పెద్ద పాప లేగలేదు, ఇంకా లేపేసి తనకి స్నానం చేయించి టిఫిన్ పెట్టాలి.
ఈ మధ్య ఏటో ఫ్రెండ్స్ మా గీతమ్మ మొన్న చికెన్ వండిండు, చికెన్ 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 అని ఏడుస్తుంది అనమాట. నిన్న కూడా చికెన్ అని ఏడుస్తుంది. దానికి ఈ మధ్య చికెన్ పిచ్చిన అలా పట్టించుకుంటుంది అనమాట. చికెన్ అంటే ఎక్కువ ఇష్టం అయిపోతుంది గీతమ్మకి నాలాగా.
సో ఈరోజు అయితే బెండకాయ ఫ్రై అయితే చేసామన్నమాట. సో అన్నం చల్ల చల్లని మజ్జిగతోని తినేయడమే అనమాట. ఇప్పుడైతే అందరూ వడ్డించుకుంటాము, వడ్డించుకొని తినేయడమే ముగ్గురు. లెనిషా పాప అయితే ఇలా పడుకుందనమాట. కనీసం ఈరోజు నా ఐదో నెల బర్త్డే, మా అమ్మ ఏమీ చేయట్లేదు, నాకేమీ తినిపించట్లేదు, నాకు ఎప్పుడు మా అమ్మ పాలే పడుతుంది అని అనుకుంటుంది. సో అది మ్యాటర్.
ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా గీతమ్మ సమస్థానం చూడండి, అక్కడ ప్లేట్లోని ఇంత కూర తిన్నది, హార్లిక్స్ తిన్నది, అట్టు తినేసి ఆ మిగతా మొక్కు ఉంచింది అనమాట. దానికి నచ్చినప్పుడు మళ్ళీ తింటది, అందుకోసం అక్కడ పెట్టాము. సో ఇంకా సారి పడ్డామనమాట. ఇంకా గీతంతో నిద్ర అవదులండి, ఏదో భ్రాంతి కోసం నడుము వాలుస్తాం అంతేనే.
సో టైం అయితే నాలుగున్నర అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా గాలి విపరీతంగా ఉందన్నమాట. ఆ సౌండ్కి బయటకు వచ్చి చూస్తే చెట్లు ఏకంగా ఊగిపోతున్నాయి. లెనీష్ అయితే చూస్తుంది ఆ చెట్లని గట్ట. హాయ్ చెప్పు లెనీష్ పాప పడుకొని లేగిసిపోయింది అనమాట. ఏ హాయ్. ఈ వేప చెట్టు అనేది బాగా ఊగిపోతుంది అనమాట. అందుకోసం ఆ వేప చెట్టు కాంచి చూస్తుంది. లెనీ ఏమైతుంది ఏమైతుంది? చెట్టు ఊగుతుందా ఊగుతుందా? హాయ్ చెప్పు. Hi friends. నవ్వు తక్కువ ఫ్రెండ్స్, అస్సలు నవ్వదు, దాచుకుంటుంది నవ్వు. కానీ ఏం గాలేస్తుంది స్వర్గంలో. ఇంకా వాళ్ళ నాన్న ఇప్పుడే వచ్చారనమాట. ఇద్దరు వాళ్ళ నాన్న అరుస్తుంటే ఇది కూడా తిరిగి రివర్స్ అరుస్తుంది అనమాట. ఇద్దరు కేకలు వేసుకుంటారు. వీడి తెత్తే అరుపులు ఆపేద్దాం ఫ్రెండ్స్, మరి అర్థం.
పాలు తీసుకొచ్చారు అనమాట. ఇంక పాలు పెట్టాను, ఒక పక్క కాఫీకి ఒక పక్క మరగడానికి. ఫస్ట్ కాఫీ చేసుకొని తాగేయాలి, బ్రెడ్ ముంచుకొని. ఈరోజు అయితే మా ఆయన సపోర్ట్ పళ్ళు అయితే తీసుకొచ్చారు అనమాట. అవి ఇప్పుడే ఇంకా తిన్నాము. ఇంకా బట్టలు అవతలవన్నీ తెచ్చాము. ఇవన్నీ ఇక్కడ కూర్చొని మడత పెట్టుకోవాలి. ఎన్ని ఉన్నాయి చూడండి. పిల్లలిద్దరూ అల్లరి పెడుతున్నారు. ఆడుతుంది తాతమ్మ తాతమ్మ మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు రెండు నిమిషాల్లో. నేను బట్టల కింద వేసేసరికి.
వ్లాగ్ తీస్తున్నావా నువ్వు?
Include it in the vlog.
లెనీషా అమ్మని చూడడానికి వచ్చారనమాట. సో నర్సీపట్నం అంట, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళదంట, వైజాగ్ అనమాట వాళ్ళు ఉండేది.
ఓకే.
సో నేనైతే చాలా హ్యాపీ.
అంటే వైజాగ్లో కలవడానికి రాలే నిన్ను.
ఏంటండి
నువ్వు వైజాగ్లో ఉన్నప్పుడు కలవడానికి రాలేదు అంటున్నాను.
ఇక్కడికి వచ్చారు.
ఈసారి వచ్చేయండి.
పెద్దది కదా, అవ్వదు కదా. ఇక్కడైతే చిన్నది కాబట్టి ఊరు ఎలాగైనా
దొరికేస్తానండి.
మా ఇంటికి వచ్చే ఈసారి మెయిన్ జంక్షన్
ఆ!
వాళ్ళ అమ్మగారు కానిస్టేబుల్ అంట.
ఓకే.
ఆంటీ గారు. సో ఇప్పుడైతే సిస్టర్ వాళ్ళు వచ్చారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇంకా స్వీట్స్ తీసుకొచ్చారనమాట. ఇగో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఒకసారి అనిపిస్తుంది నేను నిజంగా ఏం అదృష్టం చేసుకున్నాను, మా పిల్లలు ఏం అదృష్టం చేసుకున్నారో. మీ యొక్క అభిమానం, మీ యొక్క సపోర్టు ఇదంతా మీరందరూ పెట్టి పెట్టడం వల్లే కదా సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉండడం వల్లే వీడియోస్ చూస్తున్నారు. అది మమ్మల్ని నచ్చి ఆ అడ్రస్ తెలియకుండా చాలా గ్రేట్ నిజంగా.
అడ్రస్ తెలియకపోయినా కనుక్కొని మరీ రావడం అనేది అసల
అదైతే నా అదృష్టం అని నేను చెప్తున్నాను. ఇదంతా సో స్వీట్స్, గీతమ్మకి chocolate, next bourbon biscuit packet అన్నీ తీసుకొచ్చారనమాట. బట్ తను చూసింది అనుకోండి ఇవి ఏమి ఉండవు, ఒకేసారి పట్ చేసేస్తుంది. అందుకోసం అని చెప్పేసి సైడ్కి దాచేసిన. బట్ వాళ్ళైతే చాలాసేపు హ్యాపీగా మాట్లాడారు. ఆ సిస్టర్ పేరు దీప్తి, వాళ్ళ సిస్టర్ వచ్చేసరికి దీక్షిత, ఇంకో ఆవిడ వచ్చారు ఆంటీ గారు, ఆవిడ పేరు వచ్చేసరికి రాధిక అంట.
దీక్షిత్. వాళ్ళ మా
So half an hour minimum one hour కదండి హ్యాపీగా మాట్లాడారు అనమాట.
వన్ అవర్ దగ్గర దగ్గరకి.
బట్ నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది
అంటే ఇక్కడ మేము మాకెవరు లేరు అన్న ఫీలింగ్ లేకుండా ఎవరో ఒకరు వస్తా ఉంటే చుట్టాలొచ్చారు.
అన్న ఫీలింగ్ లేదనమాట. ఇంటికి బంధువులు వచ్చారు, కనీసం
బంధువులొచ్చారు. ఎలాగా మా ఇంటి మాకు ఎవరు రారు.
రారు బంధువులు
మా చుట్టాలు మీకు ఆల్రెడీ తెలిసిందే. అంటే మా మా నాన్న వాళ్ళ ఇంటికి వస్తారేమో గానీ, మేము ఉంటున్న దగ్గరికైతే రావట్లేదు.
మా ఇంటికి ఎక్కడికి రారు.
ఎందుకంటే మంచిర్యాలలో కూడా మేము సింగిల్‌గానే ఉన్నాము. అశ్వరావుపేటలో సింగిల్‌గానే ఉన్నాం. కాకినాడలో సింగిల్‌గానే ఉన్నాం. ఇక్కడ సింగిల్‌గానే. కానీ ఆ సింగిల్‌నెస్‌ని మా అంటే మీరు పోగొట్టారనమాట.
అది అంత ఫ్యామిలీ లాగా అయిపోయింది అనమాట.
మీ వల్ల
మీ వల్ల మాకు ఒక ఫ్యామిలీ దొరికింది.
ఫ్యామిలీ క్రియే క్రియేట్ దొరికింది. వస్తా ఉన్నారు. హ్యాపీగా మాట్లాడుతున్నారు. ఓకే. మా ఇంటికి చుట్టాలొచ్చారు. <laughs> మాట్లాడేసారు, వెళ్ళిపోయారు. మనకి కొద్దిగా హ్యాపీగా ఉంటది. తర్వాత మనకి ఒక ధైర్యం ఉంటది. ఓకే. ఈ ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారులే అని చెప్పేసి.
ఉన్నారు. అవును అవును, ఎస్ నాకు కూడా
సో, అది నాకు బాగా నచ్చిందనమాట యాక్చువల్‌గా. కాకపోతే ఆహ్, అంటే చాలామంది ఉంటారు. అందరికీ అడ్రస్ చెప్పలేము. అంటే ఆహ్, కొన్ని ఆ!
రావాలనుకుంటారు చాలా మంది.
చాలామంది రావాలనుకుంటారు. బట్ ఇక్కడ ఏమవుతదనంటే అనుకోండి పబ్లిక్ చేసామనుకోండి ఇంకా ఎక్కువ మంది వస్తా ఉంటారు. అది పిల్లలకి ఆ తర్వాత ఇక్కడ ఫ్యామిలీకి, తర్వాత ఓనర్స్‌కి ఇబ్బందిగా కలగొచ్చని చెప్పేసి కాకినాడలో మేము ఆ మిస్టేక్ చేసాము.
మేము ఎప్పుడు
సో, అందుకనే ఆహ్, అంత పబ్లిక్ చేయలేదు. ఎవరైనా కనుక్కొని వస్తే మాత్రం welcome అనమాట. Always welcome.
నిజంగా మేమైతే అంటే నో చెప్పడం అని కాదు, వచ్చినప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరైనా మామూలుగా ఎవరికి మాట్లాడలేము కదా, మంచిగానే మాట్లాడతారు ఎవరైనా. వాళ్ళు కూడా అలానే అన్నారు, సిస్టర్ యాక్చువల్గా మేము భయపడుతూ వచ్చాము, మీరు ఇంత బాగా రిసీవ్ చేసుకొని ఇంత బాగా మాట్లాడతారు అనుకోలేదు, అలా ఎలా అండి వదిలేస్తాము, ఇంటికి వచ్చిన వాళ్ళని మాట్లాడకుండా పంపిస్తామా అని అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నేనైతే చాలా హ్యాపీ అయ్యాను చాలాసేపు మాట్లాడినందువల్ల. సో ఇది మ్యాటర్.
ధరణికి ఈ రకంగా అయినా కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి. ఇంటికి అతిథులు వస్తే మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చెప్పేసి, వాళ్ళని ఎలా గౌరవించాలి, వాళ్ళకి ఏమి ఇవ్వాలి అని చెప్పేసి తెలుస్తా ఉంది.
అవును,
ఎవరో రాలేదనుకోండి, ధరణికి ఏమీ తెలియదు.
ఏమి
రేపు పొద్దున మా ఇంటికి వెళ్ళాం అనుకోండి, ఏమి తెలియకుండా అప్పుడు మళ్ళీ ఇబ్బందులు పడాలి. సో ఇప్పుడైతే she was enjoying a lot.
అంటే నువ్వు Indirect గా ధరణికి ఏం తెలియదని చెప్తున్నావా నువ్వు వీడియోలో?
తెలుసుకుంటుందని చెప్పాను, తెలియదు అని చెప్పలేదు.
అవును, ఇలాగే అంటారు ఫ్రెండ్స్, అందుకే అతనికి నాకు తగులు అవుతూ ఉంటాయి.
రెండింటికి తేడా ఉంది. తెలుసుకుంటుంది అని చెప్పాను, నీకు తెలీదు అని అనట్లే.
అవునులే, తెలుసుకుంటుంది అని అంటే దాని అర్థం ఏంటి?
తెలుసుకుంటుంది, కొత్తగా నేర్చుకుంటుంది.
నాలాంటి బుర్ర అవును నేర్చుకుంటుంది. నాలాంటి చాలా మంది అందులో కామెంట్స్ చేస్తారనమాట. అంటే మీరు ధరణికి తెలియదనే అన్నారని కామెంట్ చేస్తుంటారు.
పోన్లే, కా ఎవరు ఏం కామెంట్ పెడతారో నేనే చూస్తాను కదా.
సరే సరే.
మీకేం అర్థమైందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఇప్పుడైతే మేము లెనీషా పాపను చూసుకుంటూ ఇంకా మ్యాచ్ చూసుకుంటున్నాం. నా ఫేవరెట్ మ్యాచ్ అనమాట, ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్. ఇద్దరు ఈ మధ్య నాకు ఫేవరెట్ అయిపోయారు అనమాట. హైదరాబాద్ ఇరగొట్టేస్తుంది, బెంగళూరులో వచ్చేసరికి my Kohli fan.
మీలో ఎంతమందికి ఐపీఎల్ ఇష్టం కింద కామెంట్ సెక్షన్లో ధరణిగుడ్లతో అయితే షేర్ చేసుకోండి. బెట్టింగ్లు మాత్రం వేయకండి,
మంచిది కాదు. అలాగే జీవితాలు పోతాయి ఫ్రెండ్స్. రియల్గా మా లైఫ్లోనే, మా లైఫ్లోని కదా, మా జీవితాల్లో కొంతమంది జీవితాల్లో జరిగాయి అనమాట.
దగ్గరగా చూసాము.
దగ్గరగా చూసాము, జీవితం అంతా ఇంకా స్మాష్ అయిపోయింది అనమాట. అందుకోసమే మరీ మరీ చెప్తాను, ఎవరు బెట్టింగ్ చేయకండి. సరదాగా చూసుకోవడం వేరు, సరదాగా
మీకు బెట్టింగ్ వేయాలంటే ఇంట్లో మీ ఆవిడతో భార్య భర్తతో సరదాగా బెట్టింగ్ వేసుకోండి. ఏమండి ఈరోజు దాని మీద ఐదు వందలు బెట్టింగ్ వేస్తాను, దీని మీద ఐదు వందలు బెట్టింగ్ వేస్తున్నా, లేదంటే మీకు షర్ట్ కొనిస్తా, నాకు చీర కొనివ్వండి, ఇలాంటి బెట్టింగ్లు వేసుకోండి సరదాగా తప్పించి బయటికి మాత్రం వేయకండి.
ఐదు ఆన్లైన్లో వేయకండి, బుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఇద్దరం బెట్టింగ్ వేసుకున్నాం అనమాట. మా నేను మా ఆయన కలిపి. ఏంటి అంటే నేనైతే ఆర్సీబీ కాల్చి వాళ్ళు విన్ అవుతారని, అతను వచ్చేసరికి ఎస్ఆర్హెచ్ కాల్చి వాళ్ళు విన్ అవుతారని చెప్పి. బెట్టింగ్ ఏంటి అనుకుంటున్నారా? ఎవరిలో మా ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇష్టమైంది
మిగతా వాళ్ళు తెప్పించాలి, మళ్ళీ వాళ్ళకి ఇవ్వకపోయినా పర్లేదు తిన్నప్పుడు,
యువతలో ఆర్డర్ పెట్టి తెప్పించాలన్నమాట. అతను చెప్పరు. అవునా? అలాగే అలాగే అయితే.
మరి అంతే కదా.
సో అది మ్యాచ్ ఈరోజు విన్నింగ్స్ ఎవరవుతుందో చూద్దాం. ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా లెనీషా మా పాపకైతే ఫిఫ్త్ మంత్ కదా కంప్లీటెడ్, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫోటో తీసేద్దాం ఒకటని చెప్పేసి కాటుక బొట్టు అయితే పెట్టాను. ఇది యాక్చువల్గా కొత్త డ్రెస్సులు అండి, అదే ఉంచేసాను. ఇగోండి.
సీజన్ తగ్గట్టు ఫ్రూట్స్ తోటి అయితే పెడతాం. ఈ మంత్ ఇది, నెక్స్ట్ మంత్ అయితే మ్యాక్సిమం యాప్ మ్యాంగో పెడతాం అని చెప్పేసి ప్లానింగ్.
అవును, అప్పుడు కానీ ఫ్రూట్స్ దొరకాలి. ఇప్పుడైతే ఫిఫ్త్ కాబట్టి వీళ్ళ ఇద్దరు కలిపి ఫిఫ్త్ రాస్తున్నారు అనమాట.
చాలు
గీతు లేగమ్మా, లెనీషా చెల్లిని పెడదాము. చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ పట్టు పట్టేసుకుందా నానే, పండు పట్టేసుకుందా.
నేను పెడతాను.
నువ్వు పట్టుకో. ఇంకో ఉండట్లేదు అనమాట, పళ్ళన్నీ తోసేస్తుంది. ఫైవ్ నెంబర్ని చూడండి ఎలా చేస్తుందో.
ఎంత చక్కగా చూస్తుంది ఫ్రెండ్స్ అసలు. అప్పుడే ఐదు నెలలు నిండు పని అంటే అబ్బా అనిపిస్తుంది పుట్టేసి.
ఏయ్ చక్కనమ్మా.
సో ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. కాకపోతే మా ఆయన అయితే అలిగారు అనమాట. ఎందుకు అనుకుంటుండ్రు, ఎస్ఆర్హెచ్ వికెట్స్ పడిపోతాయి, ఆర్సీబీ వికెట్స్ పడలేదు ఎంత వేగంగా అని చెప్పేసి పాపం డిమ్ అయిపోయారు. నేను ఎక్కడికి గెలిచేస్తాను అనేసి.
గెలుస్తారు.
నేను గెలుస్తాను.
లాస్ట్ వికెట్ వరకు మాకు హోప్స్.
అబ్బా అబ్బా. లినీష్ అమ్మ అయితే ఇక్కడ పడుకుంది. ఒక గంటలో మళ్ళీ నా పక్కకు తెచ్చుకుంటాను. గీత్కా ఆడుతుంది, లేచిపోయింది, పడుకుంది. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఒకవేళ ఎవరు గెలిస్తే అప్పటికి గీత్గడు లేదు తెలివేసి ఉంటే మాత్రం వీడియో కంటిన్యూ చేస్తానండి. ఓకేనా, బాయ్, thank you.